నాయకత్వం. జై కోన, జై కోన.
ప్రత్యేకంగా మరి దివ్యాంగులకు సంబంధించి వారిని ఎంతో మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళ కిరణ్ గాని, రామయ్య గాని మరి మీలో ఒకటిగా ఉన్న వాళ్ళు ఉన్నటువంటి చిన్న ఇబ్బందులు కూడా అధిగమించి మాకేం లేదు, మేము కూడా సమానంగా అందరితో అనేటువంటి ఒక ధైర్యాన్ని తెచ్చుకొని దాన్ని అధిగమించి ఏ రకంగా మీ గురించి మీకు నాయకత్వం వహిస్తూ మీకు ఉన్నటువంటి సమస్యని మరి బయట వివిధ పార్టీల నుంచి తీసుకొని వెళ్ళి ఎంతో కొంత సాధిస్తూ మరి ముందుకు వెళ్తున్న ఇద్దరిని కూడా ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మరి ప్రత్యేకంగా ఈరోజు రామయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షుడిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి అటు పార్టీకి ఇటు మీకు మధ్య వారధిగా ఉంటూ ఏ రకంగా మరి అనేక సందర్భాల్లో అనేక సమస్యలకి తన పరిష్కారంగా వెళ్ళాడు. అది ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. గత ప్రభుత్వం 3,000 ఇస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం 6,000 ఇస్తామని చెప్పి చెప్తూ దొడ్డుగా ఉన్న కొంతమంది అవి తీసేసేటువంటి కార్యక్రమం దాదాపు 1,20,000 మందికి ఈ 22 నెలల్లో మరి పెన్షన్ తొలగించినటువంటి కార్యక్రమం. అంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తూ ఉంది కాబట్టి జిల్లా స్థాయిలో మన ప్రత్యేకంగా బాపట్ల జిల్లా స్థాయిలో అందరి దృష్టి పడే విధంగా, రాష్ట్ర వ్యాప్తంగా మన వైపు తిరిగి చూసే విధంగా దివ్యాంగుల సమస్య ఇంత తీవ్రంగా ఉందా, ఈ రకంగా ఇంత అన్యాయం జరుగుతుందా అని అందరి దృష్టి మన మీద పడే విధంగా మరి తనకున్నటువంటి ఇబ్బంది కూడా అధిగమించి సెల్ టవర్ ఎక్కడం అంటే అది మామూలు విషయం కాదు. సెల్ టవర్లో ఉండేటువంటి రేడియేషన్ ఎంత ప్రమాదం తనకు తెలియనిది కాదు. అందుకనే నా మొండివాడు.